కింద పడింది అనుకున్న టైంలో ఎట్లా కట్లా జాగ్రత్త చేసి కిందకి దింపి మరి మళ్ళీ పైకి రెండోసారి ఎక్కియటం జరిగింది. దాని ఫుల్ లెంత్ వీడియో ఇది, తప్పకుండా చూడండి.
ట్యాంక్ వచ్చేసరికి ఇది ఫోర్ లేయర్. ఫోర్ లేయర్ ఏంటంటే ఈ ట్యాంక్ నప్పులు కొద్దిగా లీక్ వస్తాయి. దీని మీద బరువు పడినా అంటే దీని మీద సున్నం వేయరు కదా ఎక్కువ శాతం దగ్గరలో. ఈ ట్యాంక్ నప్పులు అనేది లీక్ రావడం జరిగింది. ఈ ట్యాంక్ నప్పులు ఎప్పుడైనా సరే లూజ్ చేసుకోకూడదు బజ్జాలు.
అందరికీ నమస్తే, నేను మీ ప్లంబర్ రాజేష్ని. వాటర్ లైన్ విషయంలో ట్యాంకీలే మెయిన్ లీకేజీలు వస్తాయి పైప్ లైన్తో పాటు. అది కూడా ఒకటి ఓపెన్లో ఉన్న పైప్ లైన్కి ఏం కాదు, అందుకనే ఈ ఓపెన్లో ఉన్న పైప్ లైన్ గురించి లీకులు ఎమ్మటనే బయటపడతాయి కాబట్టి దాని గురించి వివరించట్లేదు. ఇక మెయిన్ విషయానికి వస్తే ట్యాంక్ ఇదే మొత్తం ఫోర్ లేయర్ ట్యాంక్ అనేది పైకి లాక్కొని మొత్తం చేయటం జరిగింది. దాని పూర్తి వీడియో ఇది. పైకి ఎలా లాక్కుంటాం, పైన బెజ్జాలు ఎలా వేసుకోవాలి, టైట్గా వేసుకోవాలి, లూజుగా వేసుకోవాలని ఒకసారి చూడండి, మీకు అర్థమైతే. ఓపెన్ పైప్ లైన్లకి క్లాంపులు కొట్టినప్పుడు క్లాంపులు కనీసం 2 నెలలు ఉంటాయి అంతే. ఎందుకంటే డ్రిల్ వేసి పెడతాం కదా, ఆల్రెడీ పాత గోడలు అయితే అమ్మను ఊడిపోతాయి. గోకను వేస్తుంది, మీరు అపార్థం చేసుకోవద్దు. ఇకపోతే మన ట్యాంకీ గురించి చూసుకున్నాం. ఓకే,
తాడు బాగుందా? సరే ఉండు. ఆగు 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 ఆగు. పై
అది పైకి కనాలి కొద్దిగా అంతే. అది
ఆగు.
ఒక్క నిమిషం ఆగు.
క్లీనింగ్ కూడా పెడతావా? క్లీనింగ్ లేదా?
క్లీనింగ్ పెట్టాలి కాబట్టి.
సరే, దానికి కూడా వాళ్ళు మళ్ళీ కావాలి.
అవును, కావాల్సినవి ఒకసారి చూసి తెచ్చుకుంటే.
రాసుకోండి.
సరికి ఇది ఫోర్ లేయరు. ఫోర్ లేయర్కి ఏంటంటే ఈ ట్యాంక్ నప్పులు కొద్దిగా లీక్ వస్తాయి. దీని మీద బరువు పడినా లేదంటే దీని మీద సున్నం వేయరు కదా ఎక్కువ శాతం దగ్గరలో, ఈ ట్యాంకీ నప్పులు అనేది లీక్ రావడం జరిగింది. ఈ ట్యాంకీ నప్పులు ఎప్పుడైనా సరే లూజ్గా వేసుకోకూడదు బెజ్జాలు. ఇప్పుడు మేము బిగిస్తాం చూడండి, ఇది ఎంత టైట్గా ఉండిద్దో మేము వేసిన బెజ్జాలు, దీన్ని బట్టి మీకు లీక్ ఎందుకు రాదో అర్థమైపోయింది ఈజీగా. ఎంసీలు కానీ ఇటువంటి ఏం పోయిన అవసరం, వాచర్ చాలు. ఎందుకంటే నేను ఎటు కొద్దిగా ఉంది కాబట్టి అవకాశం గమ్ము పోస్తున్నాను, సిపివిసి గమ్ము. ఇంత టైట్ ఉండాలి, లోపల కూడా నట్టు అవసరం లేదు. అంటే మేము వేసింది ఆ విధంగా వేసాం. బెజ్జం అనేది చాలా జాగ్రత్తగా చిన్నగా ఫ్రీగా వేసాం. అది మన ఛానల్లో ఉండిద్ది, ఒకసారి ఎలా వేసాం ఏందని చూడండి. ఇలాగా బయట సైడ్ నుంచి ఫుల్ టైట్ చేసుకోవచ్చు. చూసారా, లోపల ఒకరు పట్టుకునేది లేదు, ఏమీ లేదు. ఇంత టైట్గా ఇక్కడ నుంచి వేసుకుంటేనే దానికి లీక్ రాకుండా ఉండిద్ది.
ట్యాంకీ బెజ్జం ఎంత లూజుగా కాకుండా టైట్గా ఉండేటట్టు ఈ నిప్పలు, నేను బిగించే నిప్పలు ఏదైతే ఉందో అది ఎంత టైట్గా ఉండిద్దో అంత లీక్ రాకుండా మీకు ఛాన్సెస్ ఉంటాయి. లోపల బయట కొద్ది గమ్ము పూసుకొని వాచర్ వేసి ఫిట్ చేస్తే చాలు. నేను మీ ప్లంబర్ రాజేష్ని, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి.